ఆరు వందల మంది పైన కేసులు పెడితే ఏం తమ్ముళ్ళు మీకు ఆలోచన రాలేదా అని అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. మాకే ఇక్కడ రావడానికి అవస్థ అయితే ఈ ఆంబోతులు మిమ్మల్ని బతకనిస్తారా అని అడుగుతున్నా. ఈ బడుగు జనాలు, బలహీన వర్గాలు ఈ దుర్మార్గుల చేతుల్లో బలైపోవాల్సిందేనా? నాశనం అయిపోవాల్సిందేనా? ఏడు నెలల గర్భిణి ఈరోజు నీరు అడిగితే దాడి చేస్తావా అంటే మీ ఆంబూతుల చేతుల్లో మా ఆడబిడ్డలు బలైపోవాలని అడుగుతున్నా. తాగేసి వస్తారు వీళ్ళు ఇష్టానుసారంగా, ఇష్టానుసారంగా పొగరెక్కి ఏమవుతుంది అనే అర్థం వచ్చింది వీళ్ళకి. ప్రజాస్వామ్యంలో అంతిమ న్యాయ నిర్ణేతల ప్రజలే, అవునా కాదా అని అడుగుతున్నా. ఏడు రోజులే టైము, సమయం లేదు మిత్రమా, అవునా కాదా? అందుకే hello Thamballapalle, bye bye Dwarakanatha Reddy. Hello Thamballapalle, hello Thamballapalle. సిద్ధమా? నా దగ్గరనే మాట్లాడతారా? అంతేనా? ఏమి ఉత్తర కుమారుడి ప్రగల్భాలా? ఏం తమ్ముళ్ళు, రోషముండే తమ్ముళ్ళు, మీసం వెలేయండి, వస్తే ఢీకొనండి. మీ జోలుకు మేము రాము, మా జోలుకొస్తే వదిలిపెట్టాం. అవునా కాదా? అందుకే తమ్ముళ్ళు సవాలు విసరడానికే వచ్చా. thambalapalli జయచంద్రారెడ్డి గెలుస్తున్నాడు. ఈ ఆంబోతులు ఎవడు ఆపలేడు. వలస పక్షుల్ని మళ్ళా చదువు దాకా తరిమి తరిమి కొట్టి శాశ్వతంగా రాజకీయ సన్యాసం ఇచ్చే బాధ్యత మీదని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. తమిళలో ఈయనకు ఒక మంత్రి పదవి ఇచ్చారు. టీడీపీ పైన దాడులు, అక్రమ కేసులు, ప్రాజెక్టుల పేరుతో అక్రమ కాంట్రాక్టులు, మంత్రి పదవి కావాలి.